ఈ ట్రాక్టర్ మహిళా రైతుల కోసం ప్రత్యేకంగా సులువుగా నడిపేలా డిజైన్. దేశీయ సాంకేతికతతో అభివృద్ధి చేసిన సిఎంఈఆర్ఐ పరిశోధనా సంస్థ. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో Council of Scientific and Industrial రీసెర్చ్కి చెందిన సిఎంఈఆర్ఐ పరిశోధనా సంస్థ పూర్తిగా దేశీయ సాంకేతికతతో ఎలక్ట్రికల్ ట్రాక్టర్ని అభివృద్ధి చేసింది. దీన్ని సిఎంఐఆర్ ఇక్కడ ప్రైమ్ ఈటీ లెవెన్ కుసాల్ పేరుతో మార్కెట్లోకి తీసుకొచ్చింది. ప్రధానంగా మహిళా రైతులు సులభంగా నడిపేలా దీన్ని రూపొందించారు. రైతులకు చేరువ చేసేందుకు దేశవ్యాప్తంగా వేరువేరు నగరాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. మే లేదా జూన్ నెలలో హైదరాబాద్లోని తమ సోదర సంస్థ ఐఐసిటిలో ప్రదర్శిస్తామని పంజాబ్లోని central mechanical engineering research institutions చెందిన శాస్త్రవేత్తలు అయితే తెలియజేశారనమాట. ఈ ట్రాక్టర్ పరిశోధన విశేషాలను ఆయన అయితే ఈయనైతే పంచుకున్నారు. సో ఇలా ఉంటుందన్నమాట, చిన్నగా ఉంటుంది. సో ఇలా అయితే నడుపుకోవచ్చు వీరు. దేశంలో ఉపయోగిస్తున్న ట్రాక్టర్లని డీజిల్ వాహనాలే. దేశవ్యాప్తంగా డీజిల్ వార్షిక వినియోగంలో ఏడు శాతం వాటా ట్రాక్టర్లదే. కానీ కాలుష్య ఉద్గారాలను పెద్ద ఎత్తున వెదజల్లుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో సిఎంఈఆర్ఐ ఎలక్ట్రికల్ ట్రాక్టర్ అభివృద్ధి చేసింది. ఇందులో తొంభై శాతం దేశీయ పరికరాలనే ఉపయోగించారు. వ్యవసాయ రంగంలో ఎక్కువ మంది మహిళలు పనిచేస్తూ ఉంటారు. వారికి ట్రాక్టర్ నడపడంలో ఎదురవుతున్న ఇబ్బందులు ఎదుర్కొని వాటిని పరిష్కరించేలా డిజైన్లో మార్పులు చేశారు. చీరకట్టులోనూ కూడా ఎక్కేలా ట్రాక్టర్ ఎత్తులో సర్దుబాటు, సీటింగ్లో మార్పులు, లివరు స్విచ్లను కూడా సులభంగా అందుకునేలా ఏర్పాటు చేశారు. ఇరవై ఆరు హెచ్పి సామర్థ్యంతో తక్కువ బరువుతో రూపొందించారు. ఇందులోని లిథియం అయాన్ బ్యాటరీ ఒకసారి ఛార్జ్ చేస్తే నాలుగున్నర గంటల పాటు భూమిని దున్నవచ్చు. రహదారిపై వినియోగిస్తే ఆరు గంటల వరకు నడుస్తుంది. వన్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ ఎయిట్ టన్నుల సా సామర్థ్యంతో ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఈ ట్రాక్టర్ సాంకేతికతను హైదరాబాద్కు చెందిన సో బయోసైన్సెస్ బదిలీ చేశారన్నమాట. ఇప్పటికే మార్కెట్లో ఈ ట్రాక్టర్ అందుబాటులో అయితే ఉందని చెప్పారు. సో ఈ విధంగా తెలంగాణలో ఉన్న మహిళా రైతులందరికీ కూడా ఇది ఒక వరం అయితే కాబోతుంది అనమాట. చిన్న ట్రాక్టర్ ఈజీగా ఉంటుంది మహిళలకు సంబంధించి నడుపుకోవడానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.